తెలగాలంటే కనిపించాలి అక్కడ.
అందరికీ నమస్కారం. నా పేరు పల్లంట్ల వెంకటరామారావు PVR. ఈరోజు ఉత్తరాంధ్రలో తెలగ కులస్తులు సుమారు 10 లక్షల మంది ఓటింగ్ పరంగా ఉన్నారు. వీరు 100కి 90% ప్రజలు కూడా దారిద్ర్యకు దిగువన ఉన్నారు. చాలా ఇబ్బందులు పడుతూ ఉత్తరాంధ్ర నుంచి సుమారు 10 లక్ష 30 లక్షల మంది వరకు కూడా వలస వెళ్ళిపోయారు. వీరు వివిధ ప్రాంతాల్లో, దేశంలో, రాష్ట్రంలో వివిధ ప్రాంతంలో స్థిరపడ్డారు. అలాగే మా పిల్లలకి 100కి 95 మార్కులు వచ్చినా సరే ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశం దొరక్క ఇబ్బంది పడుతున్నారు. అలాగే నిరుద్యోగులు ఎంత టాలెంట్ చూపించినా సరే ఉద్యోగం రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. వీరు పాపం మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వారి ఆత్మహత్యల ఫలితంగా తల్లుల కడుపు కోత నుంచి వచ్చిందే ఈ యొక్క పాదయాత్ర. తెలగజాతి ఆత్మగౌరవ యాత్రగా దీనికి మేము నామకరణం చేశాం. ఎందుకంటే పిల్లలు పాపం ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కావున మాకు 1962 వరకు కూడా మేము బీసీ రిజర్వేషన్లు ఉండేవాళ్ళం. ఆ తర్వాత దాన్ని బీసీ నుంచి ఓసీకి మార్చారు. అప్పటి నుంచే మా పతనం మొదలైందని చెప్పి మేము భావిస్తున్నాం. అందువలన అన్ని రాజకీయ పార్టీలు కూడా రాబోయే ఎలక్షన్లో మా యొక్క బీసీ రిజర్వేషన్ని తమ యొక్క మేనిఫెస్టోలు పెట్టేదా మా మనోభావాల్ని ఏ పార్టీ అయితే గౌరవిస్తుందో మేము కూడా ఆ పార్టీని గౌరవించుకుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే మా యొక్క హక్కుల నిమిత్తం మేము ఈ నెల 25వ తేదీన భారీ బహిరంగ సభను మేము ఒక ప్రణాళిక సిద్ధం చేశాం. ఈ పాదయాత్ర ఇచ్చాపురం నుంచి పాయకరావుపేట వరకు అయిపోయిన అనంతరం ఈ నెల 25 ఆదివారం నాడు విజయనగరం జిల్లాలో ఉన్న పోస్ట్పేట్రాయ్ మండలం హైవే పక్కన ఈ యొక్క సభ సుమారు 3 లక్షల మందితో కూడా ఈ సభను మేము ఏర్పాటు చేస్తున్నాం. అలాగే మా యొక్క
జై తెలగ.
మనోభావాన్ని గౌరవించే విధంగా రాజకీయ పార్టీలు కూడా ప్రవర్తించాలి. మేము ఈ బహిరంగ సభ ద్వారా ఒకటే హెచ్చరిద్దాం అనుకున్నాం. మాకు ఈ ఉత్తరాంధ్రలో గెలిచే సంఖ్య లేకపోయినా ఓడించే సంఖ్య ఉందని చెప్పి ఈ రాజకీయ పార్టీలు తెలుసుకునే విధంగా మా బహిరంగ సభ ఉంటుంది.
బాస్.
అలాగే మా రాష్ట్రంలో నలుమూలల నుంచి కూడా మా యొక్క బహిరంగ సభకి మా జాతీయులు వస్తున్నారు. అలాగే నలుమూలల నుంచి కూడా సుమారు 30 లక్షల మంది కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి మా హక్కును ఇటువంటి పరిస్థితులు కూడా అన్ని రాజకీయ పార్టీలు గౌరవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై తెలంగాణ.